శ్రీమాత్రే నమః. ఇప్పుడు వారాహి అనుగ్రహ పీఠం స్వయంభూ సాలగ్రామం చూద్దాం రండి.
రూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయనా కుముదావన కౌముదిని భక్తవార్ధన వేద భానుమద్భాను సంతతిక తత్వాసన తత్వమయీ పంచకోశాంత రక్షాక్షి వనపానులండభూ ప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులా కుండాలయా కౌల మార్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ తుష్టి పుష్టిర్మతిర్ధృతిః శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్నాశిని తేజోవతి త్రినయనా లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయంతి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత పాయసాన్న ప్రియా సక్తా పశులోక భయంకరి మహా కాలరాత్రాది శక్త్యౌ ప్రియ
మహానిధులు అష్టదిక్కులు నవనవనిధులు అష్టనిధులు కోటి సూర్యుల ప్రచండుల చల్లి మహాని.
ఇప్పుడు అమ్మవారిని చూసి స్వామివారితో మాట్లాడదామండి. కామాక్షి అమ్మవారి వారాహి మాత స్వామివారితో మాట్లాడదాం.
ఈ యొక్క కార్యక్రమం రాత్రి మాత్రమే దర్శన భాగ్యాలు ఏర్పాటు చేయటం జరిగింది. విశేషంగా అమ్మవారు యొక్క దర్శన భాగ్యంతోనే మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నింటినీ కూడా తొలగిస్తుందన్నమాట. ఈతి బాధలన్నింటినీ నివారించగల అద్భుతమై, ఆనందమై, శాంతస్వరూపిణి, ఉగ్రరూపిణి. ఎవరికి శాంతస్వరూపిణి, అలాగే ఎవరికి ఉగ్ర ఉగ్రరూపిణో మీకు అర్థమై ఉంటుంది. అదేవిధంగా భక్తుల పాలిటి పెన్నిది అమ్మవారు మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ తీసివేస్తుంది. అలాగే మనలో అనేక రకాలైనటువంటి విషయాలపై ఆమె యొక్క ప్రభావం, ఇంద్రియ నిగ్రహణంపై కానీ షట్చక్రాలపై కానీ ఆమె యొక్క అధీనం ఉంటుంది. అమ్మవారిని కొలిచిన తోడనే మనకి ఏది కావాలో అమ్మవారికి తెలుసు. మీరే వీరు మణిద్వీప వర్ణన పూజ, అలాగే లలితా సహస్రనామ పారాయణం కూడా చేయటం జరిగింది. సౌందర్య లహరిని కూడా పారాయణం చేశారు. వీరందరికీ కూడా శుభ ఆశీస్సులు మా యొక్క పీఠం నుండి మంగళాశాసనాలు అందజేస్తున్నాం. శుభం భవతు మే సదాశివం.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఇక్కడ అమ్మవారి
ఇది చూడండి అందరూ.
కానీ చాలా బాగుంది స్వామి.
చాముండి
ఆహా, లేదు, ఇక్కడ ఇది చెట్టుకి చెప్పండి సార్ మీరు.
ఇది చెట్టు, ఇది స్వయంభూ అమ్మ.
పైన ఊర్ధ్వ గణపతి, కింద సిద్ధ గణపతి. ఇది కూడా తెల్ల జిల్లేడు వేరు అన్నమాట. ఎన్నో సంవత్సరాలకి ఒక కాస్మిక్ ఎనర్జీ గణపతి యొక్క స్వరూపం ఆ యొక్క చెట్లో ప్రవేశించినప్పుడు ఆ వేరు అలా ఉద్భవించినటువంటిది మేము ఒక యోగీశ్వరుల ద్వారా మాకు అంది అందినటువంటి మహాప్రసాదం. ఈ రోజుకి నిత్యం కొలువై ఉన్నారు స్వామివారు. ఎటువంటి ఆచ్ఛాదన వాటిని ఎక్కడ కవచాలతో కానీ ఎక్కడ బంధించలేదు, అలా ఓపెన్గానే ఉంటుంది. ఎన్నో సంవత్సరాలు, మూడున్నర దశాబ్దాలుగా మా దగ్గర ఈ యొక్క శ్వేతార్క గణపతిని మేము పూజించటం జరుగుతూ ఉంది. విశేషమైనటువంటి శ్వేతార్క గణపతి స్వయంభు, సాలగ్రామంతో చాముండేశ్వరి మాత స్వయంభు, వారాహి మాత స్వయంభు, అనేక స్వయంభు సాలగ్రామాలు ఇక్కడ మీకు కొలువై ఉన్నాయన్నమాట.
ఇట్లా వేసి ఇదంతా వేసుకోవాలి ఒకసారి.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.